ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏలినాటి శని శని ద్వితీయంలో ఉన్నాడు, అంటే మీన రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈయన రెండున్నర సంవత్సరాల కాలం పాటు అక్కడ ఉంటాడు మీనరాశిలో. అంటే మార్చి ఇరవై తొమ్మిదిన ఆయన మీనరాశి ప్రవేశం చేశాడు. అక్కడి నుంచి రెండున్నర సంవత్సరాల కాలం పాటు ఉంటాడు. తర్వాత ఈ శని యొక్క వక్ర వక్రించడం వల్ల ఇంకొంతకాలం ఎక్స్ట్రా ఉంటాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి మీనరాశిలో ఉన్నప్పుడు, ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు సాధారణంగా అంటే ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి శని భగవానుడు ఖచ్చితంగా కూడా ఈ ధనం మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు. వాక్కు స్థానం మీద ఉన్నాడు కాబట్టి వాక్కు మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు. కుటుంబ స్థానం మీద ఉన్నాడు కాబట్టి కుటుంబం మీద ఎక్కువగా ప్రభావం చూపించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళు ఆర్థిక సంబంధమైన ఆర్థిక సంబంధమైన విషయాల్లో శని ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు. ఆర్థికంగా మేము మీకు ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు. ఆర్థిక సంబంధమైన విషయాల్లో మీకు ఎక్కువగా ప్రభావం చూపిస్తాడు. కుటుంబ వ్యవహారాల్లో, కుటుంబంలో లేనిపోయిన చికాకులు, ఇబ్బందులు, సమస్యలు, ఊహించిన సమస్యలు. అలాగే మీరు మంచిగా మాట్లాడినా ఎదుటివాడికి తప్పుగా అర్థమవుతుంది. దానివల్ల గొడవలు, కొట్లాట్లు, బంధు విద్వేషాలు, బంధువులు మీ మీద విరోధాలు పెంచుకోవటం, బంధువులు మీ మీద ద్వేషం పెంచుకోవటం, బంధువులు మీ మీద కలహాలకి కయ్యాలు కయ్యాలకి కాలు దువ్వటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి కుంభరాశి వాళ్ళకి ఇంకొక సమస్య కూడా వచ్చింది. కుంభరాశి వాళ్ళకి జనరల్గా ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళకి మన మే పదిహేనో తేదీ నుంచి గురుడు మీకు పంచమ స్థానంలోకి వచ్చాడు కుంభరాశి వాళ్ళకి. ఈ పంచమ స్థానంలో సంవత్సరం కాలం పాటు ఉంటాడు గురుడు. ఈ పంచమ స్థానంలో గురుడు సంవత్సరం కాలం పాటు ఉండటం వల్ల ఒక సంవత్సరం కాలం పాటు కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఆర్థిక సంబంధమైన ఎలాంటి ఇబ్బందులు ఉండవని మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొన్న అంటే జూన్ పదవ తేదీ నుంచి మా జూన్ పదవ తేదీ రాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకి గురు మౌఢ్యమి ప్రారంభమైంది. ఈ గురు మౌఢ్యమి ఎప్పటి వరకు ఉంటుంది? జూలై ఎనిమిదవ తేదీ వరకు ఉంటుంది. మోడము మోడము లేదా మౌఢ్యము అంటే ఖచ్చితంగా కూడా ఈ యొక్క గుడి యొక్క పవర్ని, అంటే ఏ గ్రహంకి మూఢం వస్తుందో ఆ గ్రహం యొక్క పవర్ని సూర్యుడు ఎక్కువగా దాన్ని అట్రాక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ గ్రహం నిర్వీర్యం అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇప్పుడు గురువు గురు పౌర్ణమ గురు మౌఢ్యము కాబట్టి ఈ గురువు యొక్క పవర్ని ఆ సూర్యుడు అబ్జార్బ్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాని యొక్క గురు గురువు యొక్క పవర్ పడిపోవడానికి, గురువు యొక్క శక్తి సన్నగిల్లిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అందువల్లే ఈ గురుమౌఢ్యమి కారణంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభకార్యాలు కానీ, లేకపోతే కొత్త కొత్త ప్రాజెక్టులు కానీ, కొత్త కొత్త పనులు కానీ ఏవి కూడా తల వివాహ విషయాలు కానీ, వివాహ సంబంధ విషయాలు కానీ తలపెట్టకూడదని శాస్త్రవచనం. మరి ఈ గురు మౌఢ్యమి వల్ల ఇది జూలై ఎనిమిదవ తేదీ వరకు కూడా గురు మౌఢ్యం ఉంటుంది కాబట్టి జూలై ఎనిమిదవ తేదీ వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఆ గురువు అంటే డబ్బులు ఇచ్చేవాడు. అందువల్ల ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు డెఫినెట్గా ఉంటాయి. మీరు ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయిలో ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు బాగా డబ్బు సంపాదిస్తూ ఉంటే మీ మీ యొక్క స్థితిగతులకు అనుగుణంగా మీకు ఆదాయం తగ్గిపోవటం కానీ, ఆదాయం రావటంలో ఇబ్బందులు కానీ, లేకపోతే మీరు అనుకున్న టైంకి ఆదాయం రాకపోవటం కానీ, లేకపోతే మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఆదాయం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే దానికి తక్కువ ఆదాయం రావటం కానీ, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే గురువు ఏదైనా సరే శుభకార్యాలకి, మంచి పనులకి ఆయన ప్రతీక కాబట్టి, శుభవార్తలకి ప్రతీక కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఫలితాలు, ఆశించిన విధంగా ఫలితాలు రావు. మిమ్మల్ని నిరుత్సాహపరిచే విధంగా ఉంటాయి ఫలితాలన్నీ. మిమ్మల్ని నిరాశలోకి నెట్టేసే విధంగా ఉంటాయి ఫలితాలన్నీ. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఏ ఫలితాలు కూడా మీకు సంపూర్ణమైన ఫలితాలు ఇవ్వలేదు, ఇవ్వవు. దానికి తోడు పంచమ గురుడు మీకు తామ్రమూర్తిగానే ఉన్నాడు ఈ సంవత్సరం అంతా. ఆయన సామాన్యమైన ఫలితాలనే ఇస్తాడు. ఈ యొక్క ఈ సామాన్యమైన ఫలితాలు ఇవ్వటం ఒక ఎత్తు అయితే, ఈ ఈ గురువు యొక్క మూఢం ఆల్రెడీ ప్రారంభమైంది కాబట్టి ఈ జూలై ఎనిమిది వరకు కూడా ఆ గురువు మీకు అంతగా అంటే ఎక్కువగా మీకు శక్తి సామర్థ్యాన్ని కోల్పోతాడు. ఈ శక్తి సామర్థ్యాన్ని కోల్పోవటం వల్ల ఖచ్చితంగా ఆయన ఇచ్చే ఫలితాలు కూడా నిరాశాజనకంగా ఉంటాయి. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి డబ్బు రాకపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి సమయం కాకపోవటం, అలాగే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఏ పనులు కూడా మీరు అనుకున్న టైంకి అనుకున్నట్టుగా జరగకపోవటం అనేది కుంభరాశి వాళ్ళని చాలా వరకు నిరాశకి, నిస్పృహలకి, ఆందోళనకి గురి చేస్తుంది. దానివల్ల కుంభరాశి వాళ్ళు ఒకంత మానసికమైన వేదంతో, మానసికమైన ఆందోళనతో, మానసికమైన భయంతో వాళ్ళు బతకడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఇంకా అయిపోయింది, మనకి ఇంక భవిష్యత్తు లేదు, ఇంకా మనకి ఏ భయం, మనకి ఇంకే భవిష్యత్తు లేదు, అయిపోయింది అనే స్థితికి కుంభరాశి వాళ్ళు వచ్చేస్తారు. దీనికి తోడు అక్కడ జన్మరాశిలోనే రాహు ఉన్నాడు, సప్తమంలో కుజకేతువులు ఉన్నారు, అలాగే ద్వితీయంలో శని ఉన్నాడు. ఇన్ని గ్రహాలు కుంభరాశి వాళ్ళని వేధించి వేధిస్తున్నాయి, వేధించుకు తింటున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళకి దానికి పర్యవసానం ఏంటి, మనం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా దైవారాధన చేయటమే కాదు, అందులో ఏమి ఇంకో వేరే నో సెకండ్ థాట్. శివునికి వీలైనప్పుడల్లా కూడా ఆయనకి పంచామృతాలతో అభిషేకం చేయండి. శివాలయంలో మీరు శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి, గురు జపం చేయండి, శని జపం చేయండి, అలాగే దుర్గా సప్తశతి పారాయణం చేయండి. అలాగే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఉండటం కోసం ప్రతిరోజు కూడా మీరు హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ఈ ఈ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం, అలాగే విఘ్నేశ్వర ఆరాధన కూడా మీరు క్రమం తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల దోషం పూర్తిగా తగ్గకపోయినా ఎంతో కొంత ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.